హలో అండి, welcome back to Geetha Smart World. ఈరోజు వీడియోలో నేను మొన్న చెప్పాను కదా లాస్ట్ వీడియోలో బాబు రెడీ చేయడం కూడా చూపిస్తానని, ఆ వీడియో ఈరోజు. ఇవి వచ్చేసి టవల్సే తీసుకున్నాను నేను, బాబుకి పంచ పెద్దదైపోద్ది అని చెప్పేసి. కిందది వచ్చేసి ఆరెంజ్ కలరు, టూ సైడ్స్ కూడా జరీ బార్డర్ వచ్చేది. దీన్ని ఇలాగా కరెక్ట్గా మధ్యకి బాబు చుట్టూతో ఇలా పెట్టేశాను. తర్వాత ముందు వచ్చేసి రెండు నాట్స్ వేసుకోవాలి. ఇలా రెండు ముళ్ళు వేసుకుంటే గట్టిగా ఉంటుంది, ఊడిపోకుండా. ఈ ముళ్ళు వేసిన తర్వాత ఈ రెండు కొంగుల్ని వెనక వైపుకి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలాగ వెనక వైపుకి తీసుకొచ్చుకోవాలి. ఇక్కడ ఏంటంటే పంచ ఏమో తక్కువ, పంచ ఎక్కువ అవుతుంది మా బాబుకి సైజు, టవల్ వచ్చేసేమో తక్కువ అవుతుంది అనమాట. కానీ కరెక్ట్గా సరిపోతుంది. పైన వచ్చేసి మళ్ళీ ఇంకొక టవల్ చుడతాం కదా, అందువల్ల నేను ఇలా టవల్నే పెట్టేస్తున్నాను. ఈ బ్యాక్ సైడ్ దోపటానికి కొద్దిగానే మిగిలిందనమాట, ఎక్కువ రాలేదు కానీ సరిపోతుంది. ఇదిగోండి వెనక వైపుకి ఈ విధంగా ముందు నుంచి ఇట్లా బ్యాక్ సైడ్కి, ముందు వైపు వచ్చేసి మనకి ఏమి జరి ఏమీ కనపడదు, బ్యాక్ సైడ్ మాత్రమే కనిపిస్తుంది అనమాట. ఇదిగోండి ఇలాగా వాటిని ఇలా మడతలు పెట్టుకుంటూ ఒకదానికొకటి ఇట్లా పైనుంచి పిన్స్ పెట్టేసుకున్నాను నేను. దోపటానికి ఒక కొంగు మాత్రమే లోపలికి వెళ్తుంది అనమాట, ఇంకొకటి ఏంటంటే చిన్నగా వచ్చింది. ఇదిగోండి ఈ విధంగా పిన్స్ పెట్టేసి ఒకటి లోపలికి దోపేస్తున్నాను. తర్వాత వచ్చి మధ్యలో ఆరెంజ్ కలర్ కనపడనివ్వకుండా గ్రీన్ కలర్ ఈ ప్లీట్సే కరెక్ట్గా లోపలికి దోపేస్తూ గ్రీన్ కలర్ మాత్రం కనబడే విధంగా పెట్టుకున్నాను. ఇదిగోండి ఈ విధంగా ఇలా నీట్గా అడ్జస్ట్ చేసుకొని ఇప్పుడు పిన్ పెట్టేసి పైది వచ్చేసి ఇట్లా లోపలికి దోపేసాను అనమాట. ఎక్కడికక్కడ పిన్స్ పెట్టేసుకుంటే ఊడిపోకుండా ఉంటుంది. ఫంక్షన్ ఈరోజు వాళ్ళకి స్కూల్లో అక్కడ సంక్రాంతి సంబరాలు జరుగుతూ ఉన్నాయి, వాటి కోసం అని చెప్పేసి హరిదాస్ గెటప్ రెడీ చేయమన్నారు బాబుకి, దానికి ఇలా రెడీ చేస్తున్నాను నేను. ఇది వచ్చేసి ఎల్లో కలర్ టవల్ అండి. దీన్ని మూడు పొరలుగా వచ్చేటట్టుగా పెట్టుకుంటున్నాను. ఇలా మధ్యకి సెంటర్లో ఒక్కొక్కసారి దీన్ని పక్క నుంచి ఇలాగనేసి ఆపోజిట్ దాన్ని పైకి తీసుకురావాలి. ఇట్లా మూడు పొరలు ఉండేటట్టుగా చూసుకొని, దీనికి అంచు లేదు, ఒకటి గ్రీన్ కలర్ లైన్ మాత్రం వచ్చిందనమాట బార్డరు. ఇదిగోండి ఇలాగ నడుముకి చుట్టూతా మనం ముందు కట్టుకున్న పంచికి పై వైపుని ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇది కూడా నేను ఎక్కడికక్కడ పిన్స్ పెట్టేస్తూ ఉన్నాను. దోపితే ఇది తర్వాత వాడు ఏదైనా అటు ఇటు కదిలినప్పుడు ఊడిపోతుంది కదా అని చెప్పేసి లోపలికి మడపకుండా ఇట్లా పై వైపు నుంచి ఇలా పెట్టేసి ఎక్కడికక్కడ పిన్స్ పెడుతున్నాను.
ఇక్కడ నేను 2 కలర్స్ తీసుకున్నానండి, ఆరెంజ్, ఎల్లో. ఈ 2 కలర్ కాంబినేషన్స్తోనే మొత్తం రెడీ చేశాను. అన్నీ కూడా ఈ కలర్స్తోనే వస్తాయి అన్నమాట. తర్వాత వచ్చేసి ఇది చేతులకి పై వైపున భుజాల దగ్గర అండి. ఇక్కడ కింద ఈ రుద్రాక్ష మాలలతోటి బ్రాస్లెట్స్ వస్తాయి కదా, వాటిని తీసుకొని ఈ విధంగా పెట్టేస్తున్నాను. ఇవేంటంటే గట్టిగా అటు ఇటు పట్టుకొని లాగేస్తే టైట్ అయిపోతాయి కదా, అలాంటివి వాటిని పెట్టేస్తున్నాను. ఇదిగోండి, ఇలా లోపలికి పెట్టేసి ఒకసారి ఇలా లాగేస్తే టైట్ అయిపోతుంది. 2 సైడ్స్ కూడా అవే తీసుకున్నాను. వాటిని ఇక్కడ కింద మణికట్టు దగ్గర కూడా పెడితే అంత లుక్ రాదనిపించింది, అందుకని కింద వేరేగా రెడీ చేశాను. పై వైపున మాత్రమే ఇవి పెట్టుకున్నాను. తర్వాత వచ్చేసి మెడలో ఒక 3 దండలు వేయాలని ఫిక్స్ అయ్యాను అనమాట. ఇక దానికోసం ఇదిగోండి ఇక్కడ ఈ తెల్ల పూసలు వచ్చేసి పొడవు దండ, దీన్ని మధ్యకి ఫోల్డ్ చేసేసి దాన్ని 2 స్టెప్పులుగా వచ్చే విధంగా ఇలా వెనక నుంచి పిన్తో పెట్టేసుకొని తర్వాత ఇంకొకటి ఇలా బ్లాక్ కలర్ ఇవి తీసుకున్నాను. రుద్రాక్షలు మరీ పెద్దగా ఉన్నాయండి, అందుకని చెప్పేసి కొంచెం చిన్న సైజులో ఉన్నవి తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి బొట్టు, నేను ఇక్కడ నామాలు పెడుతున్నాను. వైట్ కలర్ బొట్టు తీసుకొని ఈ విధంగా పెడుతూ ఉన్నాను. మా వాడికి ఆనందంగా ఉంది, నవ్వుకుంటున్నాడు బొట్టు పెడుతుంటే. ఎదురు అద్దం ఉందన్నమాట, అద్దంలో చూసుకుంటున్నాడు వాడు. ఇదిగోండి ఈ విధంగా బొట్టు పెట్టేస్తున్నాను. మా వాడికి జుట్టు అంతా దాని మీద పడుతూ ఉంది, బొట్టు అంటేస్తుంది అనమాట దానికి. ఆ జుట్టు ఎంత పైకన్నా సరే అది మళ్ళీ కిందకు పడుతూ ఉంది. ఇదిగోండి ఇలాగా తిలకాన్ని ఈ విధంగా నామాలు పెట్టుకోవాలి. 3 నామాలు ఇలా పెట్టుకుని వీటిని ఏంటంటే మనం తల, ముఖానికి, తర్వాత భుజాలకి, మెడకి, ఛాతీకి ఇట్లా ఆ ప్లేసెస్లో పెట్టుకోవాలి. ఈ జుట్టు వచ్చేసి మొత్తం జుట్టు అంటే జుట్టుకి రంగు అంటే పక్కన కూడా అంటుతుందండి. అందుకే నేను ఇక్కడ మళ్ళీ వాడికి పిన్ పెట్టేసి మళ్ళీ బొట్టు పెట్టాను. మధ్యలో కలర్ వచ్చేసి మెరూన్ తీసుకున్నాను. మెరూన్ కలర్ తోటి మధ్యలో ఈ విధంగా పెట్టేసుకొని ఎల్లో కలర్తో కింద చిన్న డాట్ పెట్టుకున్నాను చివర్లో. ఇదిగోండి ఇలా. నెక్స్ట్ వచ్చేసి ఇలా భుజాలకి, చేతులకు కూడా సేమ్ ఇదే బొట్టు ఈ విధంగానే నామాలు పెట్టేసుకోవాలి. మనము బయట మేకప్ ఆర్టిస్టుల దగ్గర రెడీ చేయకుండా మనమే ఇంట్లో సింపుల్గా రెడీ చేసేసుకోవచ్చండి. కావాల్సిన డ్రెస్ మనమే అరేంజ్ చేసుకోవచ్చు అనమాట. ఏం కావాలి ఏంటి అన్నది చూసుకొని ఆల్టర్నేట్ మనకి ఇంట్లో ఏవైనా క్లాత్స్ ఉన్నా సరే వాటితో కూడా రెడీ చేసుకోవచ్చు. నా దగ్గర టవల్స్ ఏవి ఆ కలర్ లేవు, అందువల్ల మొత్తం తీసుకోవాల్సి వచ్చింది బయటే.
వైట్ కలర్ ఉన్నా కానీ హరిదాస్కి మనకి ఆరెంజ్ కలర్ అయితేనే బాగుంటుంది అనిపించింది, అందుకోసం అని చెప్పేసి అలా తీసుకున్నాను. ఈ విధంగా నామాలు పెట్టడం అయిపోయిందండి. నెక్స్ట్ కాలు గజ్జెలండి. మిగతావన్నీ అయితే కొన్నాను కానీ నేను అరేంజ్ చేసుకున్నాను కానీ గజ్జెలు మాత్రం తీసుకోలేదన్నమాట. వీటిని మా హౌస్ ఓనర్ వాళ్ళ అమ్మాయి డ్యాన్స్ నేర్చుకుంటుంది తను కూచిపూడి. ఇక ఆ పాప గజ్జెలు ఉంటే అవి అడిగాను నేను, ఈ రోజుకి కావాలి ఇలాగా అని చెప్తే వాళ్ళు ఇచ్చారు. వాటిని పెడుతూ ఉన్నాను. రెండు కాళ్ళకి వీటిని రెండు, మా వాడికి ఒక కాలుకి అయితే రెండు పొరలుగా వచ్చిందనమాట. అది ఒకటి ఒకటే వచ్చింది, అదేంటి వెరైటీగా ఉంది అది కూడా. ఈ విధంగా సెట్ చేసేసాను కాళ్ళకి. తర్వాత చేతులకు వచ్చేసి బంతిపూలు తీసుకొని పెట్టాలంటే వాటిని మా వాడు పీకేస్తాడు గ్యారంటీ. తర్వాత ఇటు కొంచెం బరువుగా అనిపిస్తుంది చేతికి, అందుకని చెప్పేసి ఆ కలర్ క్లాత్ ఉంటే దాన్ని నేను ఈ విధంగా కుచ్చులాగా సూది దారంతో ఇట్లా కుట్టేసుకొని దారాన్ని ఇదిగోండి ఈ విధంగా ముళ్ళు వేసేసి కట్టేశాను. ఇదైతే తేలిగ్గా ఉంటుంది కదా అనిపించింది. ప్లాస్టిక్ పూలతో కూడా రెడీ చేసుకోవచ్చు, కాకపోతే నాకు ప్లాస్టిక్ పూలు ఆ కలర్ లేదనమాట, అందుకని నేను ఇలా అరేంజ్ చేశాను. మెడ వచ్చేసి ఇదిగోండి ఇలా ఒక దండ తీసుకున్నాము, ఆ దండ వేసాను. నెక్స్ట్ పై పంచె వచ్చి ఇది ఇలాగే ఫోల్డింగ్ వచ్చిందండి, నేను అందుకే అది విప్పి చూపించట్లేదు. ఆ ఫోల్డింగ్ అలా ఉంటేనే కరెక్ట్ మళ్ళీ వేయటానికి బాగుంటుంది లేని అలాగే ఉంచుతున్నాను. డబల్ సైడు అంచు వచ్చేసి వాళ్ళు ఫోల్డింగ్ అంచులు బయటకు పై వైపు కనపడే విధంగా మడిపారు. దాన్ని అలాగే యాజ్ it ఈస్గా నేను కూడా అలాగే వేసేసాను. ఫ్రంట్ వచ్చేసి రెండు కూడా పక్కలకి భుజాల మీద నుంచి జారిపోకుండా ఉండటానికి ఈ కింద మనం పై వైపున చుట్టుకున్న ఎల్లో కలర్ క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్కి ఈ పై పంచి పెట్టేసి మూడింటికి కలిపి ఇలా పిన్ పెట్టేస్తున్నాను, జారిపోకుండా ఉంటుంది. తర్వాత వచ్చేసి వెనక వైపు ఇదిగోండి ఈ విధంగా మడుపుకుంటే వెనక నుంచి చూసినా కానీ లుక్ బాగుంటుంది, మడతలుగా లేకుండా. ఇట్లా వెనక వైపు సరి చేసుకొని ఇదిగోండి ఈ విధంగా పెట్టేసి పైన దండలో ప్లాస్టిక్ రిబ్బన్ వచ్చింది, సిల్క్ రిబ్బన్ వచ్చింది. ఆ రిబ్బన్ని తర్వాత ఈ పై పంచికి కలిపేసి పిన్ పెట్టేసుకున్నాను. అప్పుడు దండ కూడా కదలకుండా ఉంటుంది, దండ బరువు ముందుకు లాగుతూ ఉంటుంది, ఈ పై పంచికి కూడా పక్కలకి వెళ్ళిపోకుండా ఉంటుందని చెప్పేసి ఈ రెండింటికి కలిపి ఇక్కడ పిన్ పెట్టేశాను. మొత్తం స్కూల్లో మా వాడు బాగా అటు ఇటు పరుగులు పెడతా బాగానే ఆడాడండి. కానీ ఎక్కడ కూడా నేను రెడీ చేసిన డ్రెస్ అయితే మాత్రం ఏమీ ఇదవ్వలేదు. నేను మళ్ళీ విప్పదీసే వరకు ఎక్కడ పెట్టిన పిన్స్ అక్కడే ఉన్నాయి, నీట్గా ఉందన్నమాట. ఏం భుజాల నుంచి జారిపోవడం కానీ అట్లా ఏం అవ్వలేదు, బాగుంది. తర్వాత ఇది కూడా ఇంకొక టవల్ అండి, కాకపోతే ఇది ఆరెంజ్ కలరు. కింద పంచే కలర్ తీసుకున్నాను, అదే తలకి చుట్టాలని చెప్పేసి మళ్ళీ ఆరెంజ్ కూడా తీసుకున్నాను. దీనికి ఏ జరీ లేదు, ఇది ప్లెయిన్ టవల్.
ఇలాగా వీటిని ఇలా మడత పెట్టుకొని సన్నగా మడత పెట్టుకోవాలి. ఈ మడత పెట్టిన తర్వాత నేను వీణ అయితే వీడియో తీశాను, కానీ చెప్పాను కదా ఇది తలపైది హాఫ్ వచ్చేసి వీడియో రికార్డ్ అవుతుంది అనుకున్నాను. తర్వాత గమనించుకుంటే అప్పటికి అది రికార్డ్ అవ్వలేదు. ఇక అందుకని మిగతా పార్ట్ మాత్రం ఎందుకులే తీయటం అన్నట్టు అసలు టోటల్గా వీడియోనే తీయలేదు. ఇది వచ్చేసి బిర్యానీ బాక్స్ అండి. ఆ బాక్స్కి అట్ట ముక్కలు పేపర్ తోటి ఇలా చుట్టేసి తర్వాత పై వైపు కింద వైపు వచ్చేసి బంతి పూలు లుక్ రావాలని చెప్పేసి ఎల్లో ఆరెంజ్ ప్లాస్టిక్ పూలని ఇలా చుట్టూ చుట్టాను అనమాట పూలదండని. దాంట్లో పై వైపు నుంచి బౌల్లో నుంచి వచ్చేటట్టుగా ఇట్లా ఊలుతోటి కిందకి ఎక్స్టెండ్ చేసుకున్నాను. దాన్ని ఇలా తల మీద పెట్టేసి కింది వైపు చెవులు వెనక నుంచి ఇలా ముందు గుంపు వచ్చి ముడి వేసుకుంటున్నాను అనమాట. కింద గడ్డం కింద ముడి వేసాను నేను. అది క్రీమ్ కలర్ తీసుకున్నాను, అందువల్ల బయటకు కనిపించట్లేదు కూడా, అదొకటి ఉంది అక్కడ కట్టాము అన్నది కూడా తెలియట్లేదు. అది కట్టిన తర్వాత ఇందాక మడత పెట్టుకున్న టవల్ ఉంది కదా, దాన్ని తలపాగలాగా ఇలా తలకి ఈ విధంగా పైన పెట్టుకున్న గిన్నె కింది వైపు నుంచి ఇలా చుట్టుకుంటూ వచ్చేయాలి. ఇట్లా ఒక రెండు పొరలు చుట్టేసిన తర్వాత మళ్ళీ దీన్ని కూడా లోపలికి మడిపితే మాత్రం ఊడిపోయిద్దండి, అందుకని మళ్ళీ దీన్ని కూడా ఎక్కడెక్కడ పిన్స్ పెట్టేశాను. మా వాడు తల అటు ఇటు ఆడిస్తూ ఉన్నాడు, ముందుకి వెనక్కి అంటూనే ఉన్నాడు. కానీ పైది తల పైది అయితే మాత్రం అస్సలు కిందకి పడలేదు. దగ్గర దగ్గర 3-4 గంటలు తల మీద అది అలానే ఉంది. కానీ బరువేమీ లేదు, అది ప్లాస్టిక్ బౌలే కదా, బరువేం లేదు. దీని కింది వైపున ఏంటంటే అట్ట ముక్క పెట్టేశాను. ప్లాస్టిక్ గిన్నె మన బిర్యానీ బాక్స్ ఐడియా ఉంటుంది కదా, దాని కింద అట్ట ముక్కలు పెట్టినా కానీ దాని వైపు కింద ఏంటంటే మళ్ళీ ఒక చిన్న క్లాత్ పెట్టుకున్నాను అనమాట, పాతది. ఆ క్లాత్ పెట్టడం వల్ల మెత్తగా ఉంది, ఇంకా ఇబ్బంది ఏం లేకుండా చక్కగా ఆడుకున్నాడు. ఇదిగోండి, ఒక చేతికి చిడతలు ఒక చేతికి వీణ ఇచ్చేసి స్కూల్లో చక్కగా ఇంకో హరిదాస్ ఉన్నాడు గెటప్, వాడితో ఇదిగోండి ఇలా ఆడుతూ ఉన్నాడు అనమాట. చక్కగా ఫంక్షన్ అంతా కూడా బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. మీరు కూడా ఎప్పుడైనా ఇలాంటి గెటప్స్ ఏవైనా రెడీ చేసుకోవాలి అనుకుంటే కనుక ఇవి ఇంట్లో మనమే స్వయంగా తయారు చేసుకోవచ్చండి. బయట డబ్బులు పెట్టేసి ఎక్కువ ఎక్కువగా వాటిని కొననవసరం లేదనమాట. సింపుల్గా మనం ఇలా రెడీ చేసుకోవచ్చు. ఇక్కడ హరిదాస్ గిటార్ వాయిస్తున్నాడండి. ఇది గిటార్ కూడా నేను అట్టపెట్టెలతోటి తయారు చేశాను. ఇంతకుముందు ఈ వీడియో అప్లోడ్ చేశాను, అది కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. దాని మేకింగ్ కూడా కావాలంటే చూడొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా నా ఛానల్ని చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.